ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, ఈ లైవ్లో వినేవాళ్ళు కావచ్చు, ఇక్కడ కూర్చున్న స్త్రీలు కావచ్చు, ఇక్కడ కూర్చున్న పురుషులు ఎవరైనా సరే, నువ్వంటూ ఒక వ్యక్తిగా భూమి మీద ఉనికి మీద ఉనికిలోకి వచ్చావు అంటే దేవుడు నిన్ను ఇలా అనుకున్నాడు, ఇలా కావాలని కోరుకున్నాడు కాబట్టి నువ్వు వచ్చావు. ఈ ఒక్క ఊహ ఎంత సంతోషాన్ని ఇస్తుందో చూడు, మనసుకి ఎంత స్వాంతనని ఇస్తుందో చూడు. నిజం కదా, ఇది నిజమే కదా. దేవుడు తన తలంపుల్లో నన్ను అనుకోకపోతే అసలు మా యమ్మ కడుపులో నేను ఎట్టబడతాను, ఎట్లొస్తాను భూమి మీదికి వచ్చి, అసలు ఎలా సాధ్యం మనుగడ? కాబట్టి నీ ముఖం మీద, నీ ముఖాముఖిగా నీ ముఖం మీద వచ్చి కనబడడు, కానీ నిరంతరం నిన్ను గమనిస్తానే ఉంటాడు ఆయన, ప్రారంభం నుంచి ఇప్పటిదాకా. ఇక ముందు కూడా గమనిస్తానే ఉంటాడు, పోయిన దాకా గమనిస్తూ ఉంటాడు, పోయిన తర్వాత కూడా గమనిస్తానే ఉంటాడు. ఆయన నిన్ను మర్చిపోయే క్షణం ఒక్కటి కూడా ఉండదు. అసలు అట్లెట్లా సాధ్యమైద్ది శాలేమన్నా? నలుగురు పిల్లలు పుడితే ఒకడిని చూసుకుంటుంటే ఇంకొకడు ఏదో కొనుక్కొస్తుంటాడు, వాడిని చూస్తే ఇంకొకటి ఇంకొక సమస్య తెస్తాడు. నలుగురు పిల్లల్ని కన్నా తల్లి నలుగురిని ఒక్కసారి చూడటం సాధ్యం కానప్పుడు కోట్లాది మంది మనుషుల్ని ఏకకాలంలో ఎలా గమనిస్తాడు అంటే, మరి అందుకే ఆయన దేవుడు.